రష్యాలోని కామ్చాట్కా ద్వీపకల్పంలో సంభవించిన భారీ భూకంపం ప్రభావంతో పలు దేశాల తీర ప్రాంతాలకు సునామీ పొంచి ఉంది. ముప్పైకు పైగా దేశాలకు సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. రష్యా, జపాన్, అమెరికా రాష్ట్ర హవాయిలో సునామీ అలలు విరుచుకుపడుతున్నాయి. అలలు తాకిన దీవుల్లో రష్యా అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. భారత్కు ఎటువంటి సునామీ ముప్పు లేదని ఇన్కాయిస్ వెల్లడించింది. వివరాలు చూద్దాం. రష్యాలోని కామ్చాట్కా ద్వీపకల్పంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. దీని ప్రభావంతో సునామీ పొంచి ఉంది. పలు దేశాలు సునామీ హెచ్చరికలు జారీ చేశాయి. రష్యా తూర్పు ప్రాంతంలో వచ్చిన భారీ భూకంపం కారణంగా తీర ప్రాంతాల్లో సునామీ అలలు విరుచుకుపడుతున్నాయి. ఈ సునామీ వల్ల ఆయా ప్రాంతాల్లో వరదలు సంభవించాయి. పలు నిర్మాణాలు దెబ్బతిన్నాయి. అలలు తాకిన దీవుల్లో రష్యా అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. జపాన్ తీర ప్రాంతాలు కూడా సునామీ తాకింది. పలు చోట్ల రాకాసి అలలు ఎగసిపడుతున్నాయి. ఇషినోమోకి పోర్టులో యాభై సెంటీమీటర్ల ఎత్తులో, టొకచాయి పోర్టులో నలభై సెంటీమీటర్ల ఎత్తులో అలలు ఎగిసిపడుతున్నాయి. అలాగే ఎరిమో, హన్సంకీలో పట్టణాల్లో ముప్పై సెంటీమీటర్ల మేర అలలు వచ్చాయి. దీంతో పాటు ధోకు, కాంటో ప్రాంతాల్లో కూడా భారీగా అలలు ఎగిసిపడుతున్నాయి. జపాన్ తీర ప్రాంతంలోని తొమ్మిది లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఫుకుషిమా డైయిచి అణుకేంద్రం నుంచి ఉద్యోగులను బయట సురక్షిత ప్రదేశాలకు తరలించారు. ఈశాన్య జపాన్లోని సెండాయ్ విమానాశ్రయాన్ని మూసివేశారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు, దీవులకు సునామీ ముప్పు పొంచి ఉంది. అమెరికాలోని ద్వీపరాష్ట్రం హవాయి మొత్తానికి సునామీ హెచ్చరిక జారీ అయింది. దాంతో పర్యాటకులు, స్థానికులు తమ స్వస్థలాలను వీడి ఎత్తైన ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. ఒక్కసారిగా రాష్ట్ర ప్రజలంతా తరలుతూ ఉండడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. రోడ్లన్నీ కార్లతో బారులు తీరాయి. ఇక అలాస్కాలోని కొన్ని ప్రాంతాలను అమెరికా వాతావరణ విభాగం అప్రమత్తం చేసింది. కాగా అమెరికాలోని భారత కాన్సులేట్ అప్రమత్తమైంది. అమెరికా పశ్చిమ తీర రాష్ట్రాల్లో నివసిస్తున్న భారత పౌరులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని, పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నట్లు వెల్లడించింది. సునామీ తీవ్రతను తేలిగ్గా తీసుకోవద్దని, ఫోటోల కోసం తీరాలకు వెళ్లొద్దని అమెరికా వాతావరణ విభాగం కీలక హెచ్చరిక జారీ చేసింది. ఒక్క అలతో సునామీ రాదని, అలలు పెద్ద సంఖ్యలో వస్తాయని, సముద్రం నుంచి తీరానికి వచ్చే నీటి పరిమాణం భారీగా ఉంటుందని వెల్లడించింది. ఇప్పటికే అమెరికాలోని పశ్చిమ తీర రాష్ట్రాలతో పాటు న్యూజిలాండ్లో సునామీ హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, తీర ప్రాంతాలకు వెళ్లొద్దని సూచించారు. చైనాకు ఈ ప్రకృతి విపత్తు ముప్పు పొంచి ఉంది. తూర్పు చైనాలో ఈదురుగాలులతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సునామీతో పాటు తుఫాన్ ప్రమాదము ఉందని తమ ప్రజలను చైనా హెచ్చరించింది. దాంతో షాంఘైలోని ఇరవై ఎనిమిది వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. విమానాలు, బోట్ సర్వీసులు నిలిపివేశారు. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు, దీవులకు సునామీ ముప్పు పొంచి ఉందని ఆ జాబితాను అమెరికా సునామీ వార్నింగ్ సిస్టమ్ విడుదల చేసింది. ఈక్వెడార్, రష్యా, వాయువ్య హవాయి దీవుల్లో మూడు మీటర్ల కంటే ఎత్తైన అలలు ఎగసిపడే అవకాశం ఉందని హెచ్చరించింది. Chile, Costa Rica, French Polynesia, Guam, Hawaii, Japan, Jarvis Island, Johnston Atoll, Kiribati, Midway Island, Palmyra Island, Peru, Samoa, Solomon దీవుల్లో ఒకటి నుంచి మూడు మీటర్ల ఎత్తులో అలలు ఎగసిపడతాయని తెలిపింది.
ఆస్ట్రేలియా, చుక్ కొలంబియా, కుక్ దీవులు, El Salvador, Fiji, Guatemala, Indonesia, Mexico, New Zealand, Nicaragua, Panama, Papua New Guinea, Philippines, Taiwan దేశాల్లో మీటరు ఎత్తు వరకు అలలు వచ్చే అవకాశం ఉన్నట్టు పేర్కొంది. కాగా భారత్కు ఎలాంటి సునామీ ముప్పు లేదని Indian National Centre for Ocean Information Service INCOIS వెల్లడించింది. హిందూ మహాసముద్ర తీర ప్రాంతాలు కూడా ఎలాంటి ముప్పు లేదని పేర్కొంది. Bureau report, Doordarshan news.